కలీం పాషా జ్యువెలరీ, పాన్ చౌరస్తా రోడ్డు, మహబూబ్ నగర్. మా వద్ద సరసమైన ధరల్లో అన్ని రకాలైన గ్యారంటీగా బంగారు మరియు వెండి ఆభరణాలు అందుబాటులో ఉన్నాయి. మా వద్ద ఆర్డర్పై డిజైనర్ ఆభరణాలు కూడా తయారు చేస్తాం. మరిన్ని వివరాల కోసం ఈ క్రింది సెల్ ఫోన్ నెంబర్లను సంప్రదించండి: nine zero three two six nine double zero two three, nine double eight five two five four seven five eight.
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ.
జికె మాస్టర్ సోటో ఖాన్ కరాటే డు ఇండియా ఆధ్వర్యంలో ఈరోజు kids world school belt exam నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జడ్చర్ల ఎస్ఐ మాట్లాడుతూ, కరాటే నేర్చుకోవడం వల్ల శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండవచ్చని, ప్రతి స్కూల్లో, ప్రైవేట్ మరియు గవర్నమెంట్ స్కూల్లో కరాటే విద్య కంపల్సరీ నేర్పించాలని, ముఖ్యంగా మహిళలకు కరాటే నేర్చుకోవడం వల్ల సెల్ఫ్ డిఫెన్స్, తమను తాము రక్షించుకోవడానికి ఇది ఒక ఆయుధంలా కరాటే ఉపయోగపడుతుందని జడ్చర్ల ఎస్ఐ తెలపడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో kids world school chairman correspondent Padma Yadav పాల్గొనడం జరిగింది. అలాగే ఎగ్జామినర్గా ఇలియాస్ మాస్టర్ తెలియదు మాస్టర్ అశ్వక్ పాల్గొనడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.